జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
జయ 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 సత.
SREE BHARAT Channel ప్రేక్షకులకు శుభాకాంక్షలు. అవధానం తెలుగువారి సంపద అన్న శీర్షిక కార్యక్రమంలో అవధాన ప్రక్రియను సుసంపన్నం చేసినటువంటి అవధానులను గురించి మనం పరిచయం చేసుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు మనం శతావధాని శ్రీ దోమా వెంకటస్వామి గుప్తా గారి గురించి తెలుసుకునే ముందు ప్రార్థనతో మనం ప్రారంభం చేసుకుందాం. ధారణానన సాధారణీ హాస్యధోరిణి జాహ్నవీ పూర్వధిక్కారిణి సారిణీ గర్వసంహారిణి గాన సంచారిణి భాతి విద్వన్మనోహారిణి. అవధానం అనగానే తెలుగువారి ఇంట్లో పూచినటువంటి పువ్వు లాంటిది అవధానం. ఆ అవధానుల్లో లబ్ధ ప్రతిష్ఠులైన శతావధాని శ్రీ దోమా వెంకటస్వామి గుప్తా గారిని గురించి తెలుసుకుందాం. ధారణ తప్పకుండా బుధతండ మహోయని చొక్కుచుండ వాగ్ధార తలంగకుండ బెడిదంబులు నోట నిసంగకుండ విస్పార కవిత్వరీతులను సభ్యులదన్పితివేమి పల్కుదున్ ధీరత ధన్యవాదములు ధీనిధులెల్ల భళాయనన్ భువిన్. ధారణ తప్పకుండా బుధతండ మహోయని చొక్కుచుండ వాగ్ధార తలంగకుండ బిడిదంబులు నోట నెసంగకుండ విస్పార కవిత్వరీతులను సభ్యులదన్పితివేమి పల్కుదున్ ధీరత ధన్యవాదములు ధీనుధులెల్ల భళాయనన్భువిన్. శ్రీ దోమా వెంకటస్వామి గుప్త గారు గుంటూరు చలమయ్య గారి సత్రంలో శతావధానం 1924 అక్టోబర్ 9వ తేదీన నిర్వహించి సభాసదుల యొక్క మన్ననలను పొందిన సందర్భంలో శ్రీమాన్ దీవి లక్ష్మీ నరసింహాచార్యుల గారు శ్రీ దోమా వెంకటస్వామి గుప్త గారి అవధానాన్ని చూసి ప్రశంసించు చెప్పిన పద్యాన్ని మనం ఇంతకుముందు ఆవిష్కరించుకున్నాం. 1891వ సంవత్సరంలో జన్మించిన వెంకటస్వామి గుప్త గారు సదాశివశాస్త్రి, గద్వాల కృష్ణమాచార్యులు, ఇంద్రకంటి వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి, బుక్కపట్నం శ్రీనివాసాచార్యులు, అనుముల విశ్వనాథ శాస్త్రుల మధ్య విద్యను నేర్చుకున్నారు. తరువాత జగదాశ్చర్యవధాన కవితా సంపన్నులు, అద్యతనాంధ్ర కవి ప్రపంచ నిర్మాతలు అయినటువంటి చెళ్ళపిళ్ళ వెంకట శాస్త్రి గారి వద్ద కావ్యాలను, అవధాన విద్యలలో ఉన్నటువంటి మెలకువలను గ్రహించి అవధానాలు చేయడం మొదలుపెట్టారు. గుప్త గారు 11 సంవత్సరాల పిన్న వయస్సులోనే కవితలల్లడం మొదలుపెట్టి 16వ సంవత్సరాల వయస్సులో అవధానం చేయడం ప్రారంభించారు. వారి జీవితకాలంలో 300 అవధానాలను నిర్వహించారు. వారు చేసిన అవధానాలు గుంటూరు అవధానాలు, చీరాల అవధానం, జాండ్రపేట అవధానం, మదరాసు అవధానం, రాజమండ్రి అవధానం. ఈ 5 అవధానాలు కూడా ముద్రింపబడ్డాయి. వారు నిర్వహించిన ఇతర అవధానాలలోని పద్యాలు సుపద్యమంజరి అనే పేరుతో వారు రచించారు. అవి అముద్రితంగానే ఉన్నాయి. వారు చేసిన అష్టావధానంలో వారు ఎన్నుకున్న అంశాలేమిటి? 1 సమస్య, 2 దత్తాక్షరి, 3 వర్ణన, 4 ఆశువు, 5 అనువాదం, 6 వ్యస్తాక్షరి, 7 నిషిద్ధాక్షరి, 8 ఆకాశ పురాణం అనే అంశాలున్నాయి. వారి శతావధానంలో సమస్య, వర్ణన, దత్తపది, అనువాదం అనే అంశాలుండేవి.
గుప్తగారు అవధానాలే కాకుండా అసంఖ్యాకంగా ఆశు కవితా సభలు ఇటు ఆంధ్రదేశంలోనూ ప్రక్క రాష్ట్రాలైన తమిళనాడు, కర్ణాటకల్లోనూ కూడా నిర్వహించి జగద్విఖ్యాతులైనారు. వారు ఆయా అవధానాలలో చెప్పిన పద్యాలు, వాటి పూరణలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. గుంటూరు శతావధానంలో ఒక పృచ్ఛకుడు అడిగాడు, క్రియాసిద్ధిస్సత్వే భవతి మహతాం నోపకరణే, క్రియాసిద్ధిస్సత్వే భవతి మహతాం నోపకరణే. అంటే మహాత్ముల యొక్క కార్యసిద్ధి వారి సత్వగుణంలోనే ఉంటుంది, కానీ వారి వద్దనున్నటువంటి సాధనా సామగ్రిలో ఉండదని ఈ సమస్యకు అర్థం. పూరణ చూడండి. బలం స్వల్పం దేహే తనురపి తనుత్వాతి కవిత భటాదిక్యో సేవారహితగతి ఉద్ధైస్య ఘనత తదాపి శ్రీగాంధీ మహితమణి ఉర్వ్యాం విజయతే తదాపి శ్రీగాంధీ మహితమణిరుర్వ్యాం విజయతే క్రియా సిద్ధిస్సత్వే భవతి మహతాం నోపకరణే. దేహమునందు స్వల్పమైన బలం, శరీరం మిక్కిలి చిన్నది, భటులు అధికంగా లేనటువంటి సేవాద్యం లేని గమనం, శరీరం కాంతి తగ్గిన ఘనముగా ఉన్నటువంటి గొప్ప నాయకమణి అయిన గాంధీ భూమండలంలో విరాజిల్లుతున్నాడు అని ఈ సమస్య పూరణ చేస్తూ, మహాత్ముల యొక్క కార్యసిద్ధి వారి సత్వగుణమందే ఉంటుంది, కానీ వారి వద్దనున్న సాధన సామగ్రిలో ఉండదు అని పూరించారు. గుంటూరు శతావధానంలో ఒక పృచ్ఛకుడిచ్చిన మరో సమస్య, గాజులు గల్లనంగా అలగాండివి గాండివమెత్తెరోషియై గాజులు ఘల్లనంగ అలగాండివి గాండివమెత్తెరోషియై తేజమిసంగ పాండవులు తేకువ గౌరవమాయచే వనాంభోజను చేరెగూఢముగా నుండు ప్రతిజ్ఞయు చెల్లునప్పుడున్ తేజటులార్తి కల్గునటు పేడిగ నుండియు ఆజిబూనగన్ గాజులు ఘల్లనంగ అలగాండివి అలగాండివి గాండివమెత్తెరోషియై. మహాభారతంలో అజ్ఞాతవాస సమయంలో విరాటరాజు కొలువులో ఉన్నప్పుడు పాండవులు, అందులో బృహన్నలగా ఉన్నటువంటి అర్జునుడు ఉత్తర గోగ్రహణ సందర్భంలో ఉత్తర కుమారుడు ఆ సేనను చూసి భయపడుతూ ఉంటే అర్జునుడు గాండీవాన్ని పట్టి ఆవులను మరల్చిన ఘట్టాన్ని తీసుకొని గుప్తగారు పూరించారు. వనాంభోజ అని. వనాంభోజను చేరెగూఢముగా ఉండు ప్రతిజ్ఞయు చెల్లునప్పుడున్ తేజటులార్తి కల్గునటు పీడిగ నుండియు ఆజిపూనగన్ గాజులు ఘల్లనంగ అలా గాండివి గాండివ మెత్తెరోషియయి. చీరాల శతావధానంలో ఒక పృచ్ఛకుడు అడిగాడట, నిద్రాదేవత నిన్ను బూనెగదరా నిర్భాగ్యదామోదరా, నిద్రాదేవత నిన్ను బూనెగదరా నిర్భాగ్యదామోదరా అని సమస్యనిచ్చినప్పుడు భద్రంబే శశిబింబమున్ తెగడగా నే పారనౌ మోము అక్షుద్రంబైన జలేజముల్ కనులు సంకోచంబు లేకుండా నిన్నిద్రంచెందను యవ్వనంబు సతికిన్ ఈ రీతి నింగంచి నీ నిద్రాదేవత నిన్ను బూనెగదరా నిర్భాగ్యదామోదరా. చంద్రబింబాన్ని కూడా తిరస్కరించేటటువంటి అందమైన ముఖంతో ఒప్పుచున్నది, విప్పారిన పద్మముల వంటి కన్నులు కలది, వికసించిన యవ్వనమున్నదా స్త్రీకి, వికసించిన యవ్వనమున్న ఆ స్త్రీని నీ పద్ధతి చూస్తే అంత అందమైన స్త్రీ నీ పక్కన ఉంటే నిద్రాదేవత నిన్ను వరించింది కదరా ఓ నిర్భాగ్యుడా అంటూ అందంగా ఈ సమస్యను పూరించారు.
ఇక మరో సమస్య చూడండి. రాకామండలమంధకారవృతమై రాజిల్లె రావెన్నడున్, రాకామండలమంధకారవృతమై రాజిల్లె రావెన్నడున్, వీకన్ చంద్రశిలాఢ్యగేహమున రవిన్నాయకుంజేరి మారాకల్పక్రియనాతు మెచ్చియును తానబ్జాక్షి పుంభావమస్తోక ప్రక్రియ చేయబోన కనుమెచ్చుంగొప్పనా సిగ్గునన్ రకామండలమంధకారవృతమై రాజిల్లె రావెన్నడున్. ఇంకో చమత్కారమైనటువంటి సమస్య చూడండి. కంటికి బిగువయ్య రవిక కామిని వింటే, కంటికి బిగువయ్య రవిక కామిని వింటే, కంటే సతి నీ కుబుసము వంటిది మద్రాసునందు పద్మిని కొనగా జంటికి జాలక ఆవాల్కంటికి బిగువయ్యరవిక కామిని వింటే. కంటే సతి నీ కుబుసము వంటిది మద్రాసునందు పద్మిని కొనగా జంటికి జాలక ఆవాల్గంటికి బిగువయ్యరవిక కామిని వింటే. ఇక వారు పూరించినటువంటి దత్తపదులు చూడండి. అండ, కుండ, ఉండ, ముండ అను పదములతో నీతియుక్తమైనటువంటి నీతి బాహ్యర్థములు వచ్చే పద్యాన్ని చెప్పుమని పృచ్ఛకుడు కోరితే, అండను వేశ్యకంత పులుపారగ ద్రవ్యము గోలుపోయియున్ కుండను కేలబూనియును గూళల తిట్టులకెల్ల పాత్రుడైయుండగా ఇంతలోన అలజొప్పిన వేశ్యకు తల్లి అయిన ఆ ముండయు చీపురుంగొనియు పొమ్మని పంపెడు నొక్క దుర్విటున్. అండను వేశ్యకంత పులుపారగ ద్రవ్యము కోలిపోయున్ కుండను కీలబూనియును గూళల తిట్టులకెల్ల పాత్రుడైయుండగా ఇంతలోన నలయొప్పిన వేశ్యకు తల్లి అయిన ఆ ముండయు చీపురుంగొనియు పొమ్మని పంపెడు నొక్క దుర్విటిన్.
ఇక ఇంకో పద్యాన్ని వారు ఎలా పూరించారో చూడండి. వీకన్ శౌర్యము పూనియున్ భటుడు తావ్రేయంగ సైన్యం బరున్ ప్రాకట్యంభుగ శాలిధాన్యములచే వండగ తానన్నమౌ లోకం బందున నాల చెంత పాల్గొందుర్గదాగొల్లలున్ వ్రీకన్ లోహము స్వర్ణకారుడు తా పెంపారనంటించెడున్. తొగరు, తగరు, నగరు, వగరు అనే పదాలతో హరిశ్చంద్ర నలచరిత్ర పర్యాయార్థములుగా వచ్చేటట్లు పద్యాన్ని చెప్పమన్నారు. ఈ పదాలతో హరిశ్చంద్రుడి యొక్క నలుడి యొక్క చరిత్రను పర్యాయంగా వచ్చేటట్టు చెప్పమన్నారు. నగరు విడనాడి తొగరు చిన్సతులు కష్టము దగరచును ఘనులనంగ వెంటరావగరుషజూడ విమలయశులు అలా హరిశ్చంద్రులడవులందలరుటయ్యే నగరు విడనాడి తొగరు చించతులు. మొదటి దాంట్లో తొగరు వచ్చింది. కష్టము తగరుచును తగరు వచ్చింది. ఘనులనంగా వెంటరా వగరుష వగరు వచ్చింది. వగరుష జూడ విమలయశులు నల హరిశ్చంద్రుడల అలవులందలరుటయ్యే అని ఈ పద్యాన్ని తేటగీతలో పూరించారు వారు. ఇంకా వర్ణనలు చూడండి. దోమపై కవిరాజ విరాజితమనే వృత్తాన్ని చెప్పుమన్నారు. దోమ చిన్నది కానీ చెప్పే వృత్తం పెద్దది. కవిరాజ విరాజితం చూడండి. తొలుతను మానవుడెంతయు పొల్పుగ తూగుచునుండగ నారహిలో మెలమెల చెంతను జేరియు పాదము మేకొనబట్టియు సక్రమతన్ వెలయగ వీపున జేరియు నింకను వేగమె కర్ణము చెంతవడిన్ చెలగుచు మంచి రొదల్ పొనరించుచున ససిన్మషకంబుదురాత్మగతిన్ అని దోమ మీద ఇంత పెద్ద వృత్తాన్ని చెప్పారు. మరొక్క వర్ణన అంశంలో ముసలి మొగుడు పడుచు పెళ్ళ. నిగ నిగన్ నిగ నిగన్ నిగ కంతులెగమీటు రత్నమ్ములిన్ము సొమ్ములును జోడించునట్లు. నిగ నిగన్ నిగ కంతులెగమీటు రత్నమ్ము లిన్ము సొమ్ములును జోడించునట్లు.
కాకి ముక్కునయందు కడిగి బింబ ఫలంబు అమరింపగా నుండు నట్టి రీతి. అడివియందున నెంతో అందంబు మీరగా కాచిన వెన్నెల క్రాలు రీతి. బలహీనులకు నెంతో బలవంతులకు యుద్ధమే పార మీపార నుక్కంట నెసగు రీతి. అగు నటంచని ఎంచెద ఆత్మయందు ముసలివాడైన వరునకు ముద్దుగుమ్మయొకతే దొరికిన ఎడల నిందొనరు నిజము వింటిరే మిత్రమణులార విమలులారా, వింటిరే మిత్రమణులారా విమలులారా. శ్రీ దోమా వెంకటస్వామి గుప్తా గారు కంచి పిచ్చయ్యప్ప హై స్కూల్లోను, కోవలకుంట్ల బోర్డు హై స్కూల్లోను, మద్రాసు క్రిస్టియన్ కాలేజీలోను, విజయవాడ SRR and CVR కళాశాలలోను తెలుగు పండితులుగా ఉద్యోగించారు. వారి రచనలు పద్యవచన కావ్యాలు, పద్యవచన కావ్యాలు, శతకాలు, నవలలు, నాటకాలు, యక్షగానాలు, హరికథలు, పరిశోధనా గ్రంథాలు, విమర్శ గ్రంథాలు 100 పైచిలుకు వారు రచించారు. వీరి రచనలో చాలా వరకు కూడా ముద్రితాలైనాయి వారి గ్రంథాలు. వాటిలో ప్రసిద్ధంగా చెప్పుకోవలసింది శ్రీ కన్యకా పురాణము, శ్రీ బ్రహ్మవైవర్త పురాణం, బ్రహ్మఖండము అనే భాగాన్ని, గౌతమి క్షేత్ర మాహాత్మ్యము ముఖ్యమైనవి. ఇక వీరిని వరించిన బిరుదులు చూడండి. ఆంధ్ర విద్యా వాచస్పతి, విద్యాసాగర కవిచక్రవర్తి, ఆశు కవితల్లజ మొదలగు బిరుదులు పొందారు. కనకాభిషేకం, గజారోహణం, కవి గండపిండేర సన్మానాలను కూడా వీరు అందుకున్నారు. 1962 ఫిబ్రవరి 13వ తేదీన గుంటూరులో పరమపదించారు. ఇంతటి లబ్ధప్రతిష్ఠులైన శ్రీ దోమా వెంకటస్వామి గుప్తా గారి అవధాన ప్రతిభను గురించి ఈ భాగంలో తెలుసుకున్నాం. రాబోయే భాగంలో మరొక్క విశేషమైనటువంటి అవధాన్ని గురించి చెప్పుకొని ఆ తరువాత మనం మన అవధాన రంగంపైకి వస్తున్నవారు తిరుపతి వెంకట కవులు, వారిని గురించి విస్తృతంగా మనం చెప్పుకుందాం.
తిరుపతి వెంకట కవులు యొక్క కవితా వైభవాన్ని చెప్పుకునే ముందు మరొక్క విద్వత్ కవి ఆశు కవితావధానాన్ని గురించి ముచ్చటించుకొని దసరా ముగిసినట్టుగాను దసరాకు ముందు తిరుపతి వెంకట కవుల యొక్క కవితా వైభవాన్ని చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. స్వస్తి, శుభం భూయాత్.